Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య ప్రెగ్నెంట్ అని ఇంట్లో అందరి ముందు బయటపెట్టి తప్పు చేసింది అంటున్న రుద్రాని పీక పట్టుకున్న కావ్య. కళావతి అంటూ కోమాలోంచి బయటపడ్డ రాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ ప్రపోజల్ చేస్తే దానికి నో చెప్పింది కావ్య అని చెప్పి రుద్రాణి ఎంతో ఆనందంతో యామినికి ఫోన్ చేసి చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న యామిని ఇక ఒక్కసారిగా ఉబ్బి తబ్బిబ్బైపోతూ, మమ్మీ ఇంట్లో నీకు ఇష్టమైన వంటకాలన్నీ చెయ్యి, ఇక ఇంట్లో అందరం దీపావళి పండగ సెలబ్రేట్ చేసుకుంటాం, క్రాకర్స్ కాలుద్దాం అని చెప్పి తెగ హడావుడి చేసేస్తూ ఉంటుంది. ఏంటి బేబీ ఏమైంది నీకు అనగానే ఇక రాజ్ ప్రపోజ్ చేస్తే నో చెప్పిందంట కావ్య అని చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. బేబీ నిజంగా ఇది సంబరాలు చేసుకునే టైమే, ఇక కావ్య నో చెప్పిందంటే రాజ్ ఖచ్చితంగా నీ దగ్గరికే వస్తాడు, ఇక ఇదే టైం బేబీ అనగానే డాడీ మీరే నాకు హెల్ప్ చేయాలి, నాకు రాజ్కి ఇక ఇద్దరికి కూడా పెళ్లి చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఒక విషయం బేబీ, అంతగా ప్రేమించిన కావ్య నో ఎలా చెప్పింది అది ఆలోచించు అనగానే, అవును మమ్మీ ఈ విషయం గురించి రుద్రాణి గారికి అడిగాను, ఈ విషయం త్వరలోనే తెలుసుకోమని కూడా చెప్పాను అని చెప్పి అంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య ఇంట్లో అందరి దగ్గర ఇక కొంచెం బ్యాడ్ అయితే అవుతుంది. తన కొడుకుని రిజెక్ట్ చేసి పంపించినందుకు అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా కావ్య ప్రవర్తన విధానం చూసి హట్ అవుతారు. ఇక కావ్య లోపలికి వెళ్ళి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. నేను నిజంగా పాపం చేశాను, నా భర్తని ఇక బాధ పెట్టి పంపించాను, నిజంగా నేను చాలా ద్రోహం చేస్తున్నాను నా భర్తకి, ఆయనకి నిజం చెప్పలేను అలా అని చెప్పి ఆయన ప్రేమని ఒప్పుకోలేను, ఏంటి నాకు ఈ పరిస్థితి భగవంతుడా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక రాజ్ చాలా బాధపడుతూ ఇక నానమ్మ నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే, ఒరే మనవడా దాని గురించి పక్కన పెట్టు, ఖచ్చితంగా కావ్య ఏదో చేసింది, ఏదో దాచిపెడుతుంది, అందుకే నీ ప్రేమకి ఇక వద్దని నో చెప్పింది అనగానే, లేదు నానమ్మ తను మనస్ఫూర్తిగా నన్ను వద్దనే చెప్పింది, నేనే అనవసరంగా ఏదో ఆలోచించాను, తన కోసం నేను చాలా చాలా ప్రేమించాను, తను లేకపోతే నా ప్రపంచమే శూన్యం అనిపిస్తుంది నానమ్మ అని చెప్పి ఇక అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతాడు. ఇక రాజ్ అలా బాధపడుతుంటే ఇక అపర్ణ అయితే, అత్తయ్య వాడు అలా బాధపడుతూ ఉన్నాడు, వాడు అలా బాధపడుతూ వెళ్ళిపోతుంటే నా గుండె పగిలిపోతుంది, దీనికి ఏమయ్యింది, అసలు ఎందుకు ఇలా చేసింది, ఇప్పుడే నిలదీస్తాను అని చెప్పి అపర్ణ లోపలికి వెళ్తుంది. వద్దు వద్దు అపర్ణ, ఇప్పుడు వద్దు, కావాలంటే రేపు అడుగుదాం. కావ్య కూడా ఏదో దాచిపెడుతుందని నాకు అర్థమవుతుంది, కానీ తొందరపడద్దు అపర్ణ అనగానే, ఏంటత్తయ్య మీరు చెప్పేది, వాడంటే దానికి ఇష్టం, అసలు వాడు ఇష్టం ఏంటి, వాడు దాని మెడలో మూడు ముళ్ళు కట్టిన తన భర్త, అలాంటిది వాడి ప్రేమనే వద్దంటుందా అని చెప్పి ఇక కోపంతో ఇక అపర్ణ కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా రుద్రాణి అయితే తెగ ఎంజాయ్ చేస్తూ, ఇక నాకు ఇక భోజనం కూడా అవసరం లేదురా రాహుల్, ఈరోజు ఆ కావ్య ఇంట్లో అందరినీ బాధ పెట్టింది, ముఖ్యంగా అందరి మనసు విరిచేసుకుంది, ఇక ఎంతలోకి దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజ్ చాలా బాధపడుతూ ఇక చీకటిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజ్కి పెద్దగా యాక్సిడెంట్ అయితే జరుగుతుంది. ఒక్కసారిగా కుప్పగూలిపోగానే ఇక అందరూ అక్కడ చుట్టుముట్టి ఇక అక్కడి నుంచి ఇక హాస్పిటల్కి అయితే జాయిన్ చేస్తారు. ముఖ్యంగా ఇక రాజుని చూసిన రేవతి అయితే చాలా బాధపడుతూ, ఒరే తమ్ముడు ఏమైందిరా ఏమైంది అని చెప్పి ఇక చాలా ఏడుస్తూ మొత్తానికైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసేది రేవతినే. ఇక రేవతి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన సంగతి ఈ ఇంట్లో అందరికీ కూడా తెలిసిపోతుంది. ఎవరో ఒక ఆవిడ ఇక రాజ్కి యాక్సిడెంట్ అవ్వడం వల్ల హాస్పిటల్లో జాయిన్ చేశారని ఇక రిసెప్షన్ అయితే ఫోన్ చేస్తుంది దుగ్గిరాల ఇంటికి. ఇక్కడ ఎంతో ఆనందంతో రాజ్ ఇక బాధపడుతూ వస్తే ఆ బాధని నేను ఆనందంగా మార్చేస్తాను అని చెప్పి యామిని కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఈ లోపల రాజ్ గురించి యామినికి కూడా విషయం తెలిసిపోతుంది. ఒక్కసారిగా కంగు తింటుంది. ఇదేంటి రాజ్కి యాక్సిడెంట్ అయిందా అని చెప్పి ఇక్కడ షాక్ అవుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మొత్తానికైతే ఇక రాజ్ హాస్పిటల్లో చాలా ప్రాణాపాయ స్థితిలోనే ఉంటాడు. ఇక కావ్యకి ఈ విషయం తెలిసి బోరు బోరున ఏడ్చుకుంటూ హాస్పిటల్కి అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పటికే దుగ్గిరాల కుటుంబం హాస్పిటల్ దగ్గరే ఉంటారు. ఇక అపర్ణ అయితే ఇక మాట నోట్లోంచి మాట రాకుండా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కొడుక్కి ఇది న్యాయం చేస్తున్నావా తండ్రి, వాడికి ఆల్రెడీ గతం మర్చిపోయాడు, అప్పటికే వాడు నేను అమ్మ అని కూడా వాడికి తెలీదు, మా ఇంటి నుంచి దూరం చేశావు, ఇప్పుడు వాడికి ఇంత శిక్ష వేస్తావా అని చెప్పి ఇక కుమిలిపోతూ ఉంటుంది.
ఇక అపర్ణ ఇక ఇందిరాదేవి అందరూ కూడా రాజ్ గురించి బాధపడుతూ ఉంటే కావ్య ఏడ్చుకుంటూ ఏమండి ఏమండి అని చెప్పి హాస్పిటల్లోకి రావటం చూస్తుంది రుద్రాణి. వెంటనే ఏంటి ఆగు, ఇక్కడ ఎవరి గురించి పరిగెత్తుకుంటూ వచ్చావు? అసలు నీకు కొంచెం కూడా మర్యాద ఉందా? అసలు కొంచెం కూడా ప్రేమ అనేది ఉందా? అసలు నువ్వు ఎంత విశ్వాసం లేని దానివంటే అనగానే రుద్రాణి గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి ఏంటి వరిస్తే భయపడిపోతానా? రాజ్ ఈరోజు హాస్పిటల్లో అలా నిర్జీవంగా పడిపోయి ఉండటానికి కారణం నువ్వే కాదంటావా అనగానే ఇక కోపంతో కావ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజాలు మాట్లాడుతున్నాను. ఏ ఈరోజు వాణ్ణి ఎంత బాధ పెట్టావు? వాడి మొహం మీదే ఇంకొకసారి ప్రేమ పెళ్ళి అని మా ఇంటికి రావద్దన్నావు. కొడుకుగా ఇంటికి రావచ్చు, మనవడుగా ఇంటికి రావచ్చు, కానీ నిన్ను చూడ్డానికి ఇంటికి రావద్దన్నావు. అంటే ఏంటి అర్థం? నీ గురించి ఇంట్లో అందరూ ఏ విధంగా అనుకున్నా నేను మాత్రం ఉన్నదే అంటాను. నువ్వు కావాలని ఇక రాజుని బాధ పెట్టావు. రాజు విషయంలో నువ్వు చాలా ఘోరంగా ప్రవర్తించావు. అదంతా కూడా రాజు మనసు బాధ కలిగి వాడికి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ప్లేట్ మొత్తం కూడా ఇక పిరమాయించేసి ఇక కావ్యకి అందరి ముందు చాలా మాటలు అంటూ ఉంటుంది. ఇక ఎమ్మటే వచ్చి కావ్య, అత్తయ్య అత్తయ్య, నేనే తప్పు చేయలేదు అత్తయ్య, ఆయనకి యాక్సిడెంట్ అవ్వడానికి నేను కారణం అంటున్నారు రుద్రాణి గారు అనగానే చాలు ఆపు కావ్య అని చెప్పి చేతులు విదిల్చుకుంటుంది అపర్ణ. అత్తయ్య అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిజంగా రుద్రాణి చెప్పినట్టు కారణం కాకపోవచ్చేమో, కానీ వాడి మనసుని బాధ పెట్టావు. అయినా నాకు తెలియక అడుగుతాను, శుభ్రంగా వాడు వస్తాడని రెడీ అయ్యి వాడు ప్రపోజ్ చేస్తాడని ఇక ఎంతో ఆశగా ఎదురు చూసి చివరాఖరికి వాడు వచ్చేసరికి వాడి మనసు బాధ పెట్టి వాడి మనసుని విరిచేశావు. ఎందుకు ఎందుకు కావ్య ఈ పని చేశావు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య ఇక నోటి ముందు వరకు వస్తుంది మాట అయితే, కానీ అస్సలు చెప్పదు. ఇక వెంటనే అది అత్తయ్య అది అనగానే ఎంతలోనే డాక్టర్ వస్తారు. ఇక డాక్టర్ రావడంతో అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా డాక్టర్ ఏమైంది, డాక్టర్ ఏమైంది అనగానే ఎంతలోనే ఇక యామిని కూడా పరుగు పరుగున వచ్చి డాక్టర్ ఏమైంది, నా బావకి ఏమైంది అనగానే ఒక్క నిమిషం మీరందరూ సైలెంట్గా ఉంటే నేను చెప్పాల్సింది చెప్తాను.
ఆయన మీకేమవుతారు అనగానే అపర్ణ వెంటనే వాడు వాడు నా కన్న కొడుకు అనే లోపలే యామిని ఆగుతారా? ఆయన మా బావండి, ఆయన పేరు రామ్, ఆయనకి ఏమైంది? యాక్సిడెంట్ అయిందన్నారు, ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే, అయితే మీరన్నమాట అతనికి సంబంధించిన వాళ్ళు, అతను కోమాలోకి వెళ్ళాడు అనగానే ఒక్కసారిగా గుండె జారిపోతుంది అందరికీ కూడా. ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవును ఆయన కోమాలోకి వెళ్ళారు, అది ఇక ఆయన ఎప్పుడు మెలకువలోకి వస్తారో తెలీదు, మీరందరూ కూడా ఇంట్లో ఉన్నట్టుగా ఇక్కడ మాట్లాడితే కుదరదు, ఇది హాస్పిటల్, కొంచెం చూసి మాట్లాడుకోండి. ఆయనకి ఇప్పుడు మనం ఎలాంటి ఇంజెక్షన్ ఇచ్చినా ఆయన మెలకువలోకి రాలేరు, కానీ మేమందరం కలిసి ఈరోజు ఆయనకు ఒక ఇంజెక్షన్ చేయబోతున్నాం. ఖచ్చితంగా రాత్రికల్లా మెలకువ వస్తే వస్తుంది, లేదంటే ఇక ఆయనకి ఎప్పుడు మెలకువ వస్తుందో చెప్పలేము అని చెప్పి డాక్టర్ అయితే గుండె పగిలే విషయాన్ని చెప్పి వెళ్ళిపోతుంది. కావ్య ఆ మాట విని ఒక్కసారిగా కుప్పగూలిపోతుంది. భగవంతుడా ఎందుకే అగ్ని పరీక్ష అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక రుద్రాణి అయితే సైగ చేస్తుంది యామినికి. యామిని వెంటనే, ఏయ్ కావ్య, ఏం చేసావు, ఏం చేసావు నా బావని? అసలు నీకు కొంచెం కూడా జాలి దయ లేవా? నన్ను కాదని పెళ్లి పీటల మీద నుంచి నన్ను వదిలేసి కాలావతి కాలావతి అని చెప్పి నీ దగ్గరకు వస్తే చివరాఖరికి నా బావని కోమా స్టేజ్కి వెళ్ళిపోయేలాగా చేస్తావా? ఇదెక్కడ న్యాయం? నా బావ అసలు నీకు ప్రపోజ్ చేయడం ఏంటి, నువ్వు రిజెక్ట్ చేయడం ఏంటి? అదే నేనైతేనా నెత్తి మీద పెట్టుకొని నేను బావా నీకోసం ప్రాణాలు ఇస్తానని కూడా అన్నాను, కానీ నాలాంటి దాన్ని పక్కన పెట్టాడు. చూడండి ఇప్పుడు చూడండి ఈ కావ్య ఎలాంటి పని చేసిందో అని చెప్పి ఇక అపర్ణకి, ఇందిరాదేవికి అందరికీ కూడా ఒక రకంగా ఇండైరెక్ట్గా అర్థమయ్యేలాగా కావ్య మీద బురద చల్లే కార్యక్రమం స్టార్ట్ చేస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న యామిని తల్లి అయితే, చూడు బేబీ, అందరూ నీలాగా ఉండరు కదా, రామ్ అంటే నీకు చాలా పిచ్చి ప్రేమ, వాడి కోసం నీ ప్రాణాలైనా వదిలేస్తావు అనగానే, అవును యామిని ప్రేమ నిజమైన ప్రేమే, ఇటు చూస్తే కావ్య ప్రేమే, ఇక ఆస్తి కోసం ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే అపర్ణ అయితే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అనగానే, నిజాలు మాట్లాడుతున్నాను వదినా, రాజ్ వచ్చి ప్రపోజ్ చేస్తే నో చెప్పేటంతా ఎదిగిపోయింది కదా నీ కోడలు, అందుకే నిజాలు మాట్లాడుతున్నాను. ఒకే ఒక్క కారణం చెప్పు, అసలు రాజ్కి ఎందుకు నువ్వు నో చెప్పావు? రాజ్ మనసు ఎందుకు వెరిచేశావు? సమాధానం చెప్పు. చెప్పలేవు, ఎందుకంటే ఆ సమాధానం నా దగ్గర ఉంది కాబట్టి అని చెప్పి అంటుంది. ఇక అందరూ కూడా రుద్రాణి మాటలు వింటూ ఉంటే అప్పుడు రుద్రాణి అంటుంది, వదిన, ఇప్పుడు రామ్ అని పేరు మారిపోయింది, వాడి ఊరు మారిపోయింది, వాడి బయోడేటానే మారిపోయేసరికి ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఈవిడి గారి చేతుల్లోకి రావాలంటే రాముని పెళ్లి చేసుకుంటే అదేమీ కుదరదు కదా, అందుకని ఈ రకంగా చేసింది. మీకు ఇంకా అర్థం కాలేదా? ఈ కావ్య ఒకప్పుడు కావ్య కాదు. తన చేతుల్లో ఆస్తి అంతస్తు భాగభోగ్యాలు అన్నీ కూడా చేతుల్లో ఉండేసరికి బంధాలకు కూడా విలువ ఇవ్వకుండా మనసుల్ని బాధ పెట్టింది అని చెప్పి అందరి ముందు కావ్యని చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే ఒక్క మాట కూడా ఈ సమాధానం చెప్పలేదు. ఇక అపర్ణ అయితే, చెప్పు కావ్య, రుద్రాణి అన్న మాటలకి సమాధానం చెప్పు, నువ్వు నిజంగానే వాణ్ణి పక్కన పెట్టి ఆస్తి కోరుకున్నావా అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నిలువున బంగారం రాసులు పోసినా నాకు అవసరం లేదని మీకు తెలుసు, రుద్రాణి గారు కావాలని నన్ను బాధ పెట్టడానికి ఆ మాటలు మాట్లాడుతున్నారు అనగానే, మరి రుద్రాణి మాటలు అబద్ధమని కొట్టి పాడేస్తాను, మరి నిజం చెప్పు, నా కొడుకు నిన్ను ప్రేమతో ప్రేమించి ఇంటి వరకు వచ్చాడు, కానీ నువ్వు వాడి మనసు విరిచేశావు, ఎందుకో చెప్పు అనగానే ఇక దానికి మాత్రం సమాధానం చెప్పదు కావ్య. అయితే నాకు ఒకటే అర్థమవుతుంది, రుద్రాణి అన్నట్టుగానే నువ్వు ఆస్తి కోసమే మా ఇంట్లో ఉంటున్నావా అని చెప్పి అపర్ణ కూడా మాట తూలేస్తుంది. ఆ మాటకి కావ్య మనసు చాలా బాధపడుతుంది. ఇంట్లో అందరూ కూడా బాధతో ఇక రాజ్ కోమాలో ఉన్నాడు అన్న సంగతి తెలిసి దుగ్గిరాల కుటుంబం మనసు ప్రశాంతత మొత్తం కూడా పోతుంది. ఇక యామిని అయితే బయటికి వచ్చి, రుద్రాణి గారు ఏంటి ఈ కావ్య ఇలా మారిపోయింది, ఎన్నెన్ని మాటలు అంటున్నా కనీసం ఒక్క మాట కూడా సమాధానం చెప్పట్లేదు, ఏదో జరిగింది రుద్రాణి గారు, అందుకే ఆ కావ్య ఏకంగా కుటుంబంలో చెడ్డగా అయిపోతున్నా కూడా నిజాన్ని బయటపెట్టట్లేదు, అదేంటో తెలుసుకోండి అని చెప్పి అంటుంది. తెలుసుకుంటాను, నాకు అదే అనిపిస్తుంది. ఈ కావ్య ఏం మాట్లాడకుండా ఏ రోజు లేదు, తను తప్పు చేయకుండా తప్పు చేశావు అంటే అస్సలు ఊరుకోదు, అలాంటిది ఈ రకంగా ఎందుకు భరిస్తుందో నాకు అర్థం కావట్లేదు. చూద్దాం, ఖచ్చితంగా కావ్య రాజ్ ఇక విడిపోయినట్టే యామిని, కంగ్రాచ్యులేషన్స్, ఇక నువ్వు హ్యాపీగా రాజుని తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనగానే, కానీ రాజ్ కోమాలో ఉన్నాడు కదా అనగానే, అయ్యో కోమాలో ఉంటే మెలకు రాదా ఏంటి, అప్పుడు వరకు ఈ కావ్యని ఇంట్లో ఉంచరు, ఇంట్లో నుంచి మెడబెట్టి గెంటేస్తారు, ఇక రాజ్ కోసమైనా నిన్ను ఇంటికి తీసుకొస్తారు అనగానే, మీరన్నది నిజంగా నిజమా రుద్రాణి గారు అని చెప్పి ఆశపడుతూ ఉంటుంది యామిని. కరెక్ట్గా నిజంగా నా గెస్ కరెక్ట్ అయితే కావ్యని వెళ్ళగొట్టి నిన్ను ఇంట్లో పెట్టడానికి నేను సాయశక్తులా కృషి చేస్తాను అని చెప్పి యామిని రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు.
ఇక నెక్స్ట్ డే అవుతుంది. రాజు హాస్పిటల్లోనే ఉంటాడు. కనీసం మెలకువ కూడా రాదు. ఇక అందరూ కూడా చాలా బాధపడతారు. సీతారామయ్య, ఇందిరాదేవి కుమిలిపోతారు. ఇంట్లో ఏమి పట్టుకుందో, మన ఇంటికి ఏ పీడలు దాపరించాయో తెలియదు. జరిగిన విషయాలే జరుగుతూ మనల్ని బాధ పెడుతున్నాయి బాబా. ఈరోజు నా మనవడు ఇంట్లో ఉండి అందరి బాగోగులు చూసుకునేవాడు, అలాంటిది వాడు కోమాలో ఉండడం ఏంటి బాబా అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది. ఇక కావ్యకి ఇక ప్రెగ్నెంట్ వల్ల కళ్ళు తిరగడం స్టార్ట్ అవుతాయి. నీరసంగా బాడీ తేలిపోతూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా కావ్యతో మాట్లాడడం మానేస్తారు. కావ్య చేసిన పనికి సమాధానం కావ్య చెప్పకపోయేసరికి అపర్ణ కూడా చాలా కోపంతో ఉంటుంది. దానికి తోడు రాజ్కి ఇక కోమాలో ఉండడం వల్ల ఇక అపర్ణ కూడా భోజనం మానేసి తన రూములోనే తను నిర్జీవంగా పడి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య కళ్ళు తిరుగుతూ ఇక ఏమీ తోచక, ఏంటి ఈ సిమ్టమ్స్ అన్నీ ప్రెగ్నెంట్కి సంబంధించినవే, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళి ఇక ఏమైనా ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి అని చెప్పి కావ్య ఇక ఇంటిలోంచి ఇక బయలుదేరుతుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి ఈ కావ్య ఎవ్వరూ లెగవకముందే పొద్దున పొద్దున్నే ఎక్కడికి బయలుదేరింది, కొంప తీసి హాస్పిటల్కా? హాస్పిటల్లో యామిని వాళ్ళైతే రానివ్వరు, ఇక ఖచ్చితంగా హాస్పిటల్కి కాదు ఇంకెక్కడికో వెళ్తుంది అని చెప్పి ఇక రుద్రాణి ఫాలో చేస్తుంది. రాహుల్ రుద్రాణి ఇక కావ్యని ఫాలో చేసుకుంటూ వెళ్తే కావ్య హాస్పిటల్కి వెళ్తుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇదేంటి గైనిక్ హాస్పిటల్కి వెళ్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి కావ్య ఇక ప్రెగ్నెంట్ అన్న సంగతి అయితే రుద్రానికి తెలిసిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమ్మ కొడుకులు ఇద్దరు కూడా. అమ్మో కావ్య ప్రెగ్నెంటా? అదేంటి మమ్మీ ఇంట్లో ఉంటూ మంచిదానిలా ఉంటుంది, కానీ ఇలా ప్రెగ్నెంట్ అవడం ఏంటి? రాజ్తో కూడా కలిసి లేదు కదా, ఇప్పుడు దీనికి ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది అనగానే, ఒరే నోరు మీరా, అసలు విషయం ఏంటో తెలుసుకుందాం పదా అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళి డాక్టర్ చెప్పే విషయాలు తెలుసుకుంటారు. ఇక డాక్టర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు 2 జస్ట్ నిండి అట్లా మూడో నెలకి అడుగు పెట్టావమ్మా, కానీ జాగ్రత్తగా ఉండు అని చెప్పి అన్ని విషయాలు నీరసంగా ఉంటే ట్యాబ్లెట్లు వేసుకొని అన్ని జాగ్రత్తలు చెప్తుంది. ఇంతలోనే అప్పు వస్తుంది. అప్పు, అక్క ఏంటక్క నువ్వు ఒక్కదానివే రావడం ఏంటి? నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే నువ్వు ఏమైపోవాలి పద అని చెప్పి అనగానే, అంటే ఇక చెల్లికి కూడా తెలుసు అనమాట, ఈ పొట్టిది కూడా కావ్యకి ప్రెగ్నెంట్ అని తెలుసు అనమాట. ఇంతకీ అక్క చెల్లెలు కలిసి ఈ విషయాన్ని ఎందుకు ఎందుకు చెప్పకుండా ఆపేసుంటారు? నిజానికి ఈ విషయం చెప్తే మా వదిన కావ్య నెత్తి మీద కూర్చోపెట్టుకునేది, కానీ ఇది ఎందుకు చెప్పలేదబ్బా అంటే నిజంగా కావ్య ఏదన్నా అనగానే ఇక వెంటనే అప్పు, అక్క ఆ రోజు మీరు భూత్ బంగ్లాకు వెళ్ళి ఇక మీకు ఫస్ట్ నైట్ అయ్యింది అన్న సంగతులన్నీ కూడా ఎవరికీ తెలీదు. నువ్వేమో ప్రెగ్నెంట్ అయ్యావు, ఇటు చూస్తే బావ కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ గురించి ఇంట్లో అందరూ తప్పుగా అనుకుంటారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అక్క అనగానే, ఆహా మీ ఇద్దరూ ఆల్రెడీ ఎవరికీ తెలియకుండానే బయటే ఫస్ట్ నైట్స్ అయిపోయినాయి అన్నమాట. అయితే ఇది నాకేదో పనికొచ్చే విషయంలాగే ఉందే అని చెప్పి వింటూ ఉంటుంది. అప్పు, ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడాలి, నువ్వు ఎవరికి చెప్పొద్దు అనగానే, అక్క ఇది చెప్పకుండా ఉంటే ఇది తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా రోజు రోజుకి పొట్ట పెరుగుతూ ఉంటుంది కదక్క అనగానే, అప్పు ఆ దేవుడు మనకి ఏదో ఒకటి దారి చూపిస్తాడు. బావా త్వరలోనే కోమాలోంచి బయటపడాలని కోరుకుందాం, తర్వాత విషయం తర్వాత. కానీ మీ బావతో ఉన్న మధుర క్షణాలకి పుట్టిన కడుపులో గర్భం వచ్చింది నాకు. ఈ కడుపుతో ఉన్న విషయాన్ని ఇప్పుడు ఎవరికి చెప్పలేను, నన్ను తప్పు పట్టినా సరే నేను ఎవరికి చెప్పలేను అప్పు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అయితే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఖాయం అన్నమాట. చెప్తా ఈ విషయాన్ని ఏ విధంగా మలుచుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి రాహుల్ ఇంట్లోంచి ఇంటికి వెళ్తారు. ఇక రాజ్కి ఇంజెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే యామిని వచ్చి, డాక్టర్ ఏం జరిగింది అనగానే, మీరు చెప్పినట్టుగానే ఆయన కోమాలో ఉన్నారని చెప్పాను. నిజానికి ఆయన కోమా స్టేజ్ కాదు, ఆయన తలకి గాయం జరగడం వల్ల ఒక 2 రోజుల వరకు మన ఆధీనంలో ఉండదు. ఆయనకి మెలకు వచ్చినా ఆయన మెలకులో లేనట్టుగానే కనిపిస్తారు అని చెప్పనగానే, గుడ్ డాక్టర్, గుడ్ డాక్టర్, ఇదిగోండి డబ్బు అని చెప్పి డబ్బులు ఇస్తుంది. అంటే ఇప్పుడు మా బావ కండిషన్ ఎలా ఉంది అనగానే, రేపు ఖచ్చితంగా కళ్ళు తెరుస్తారు, ఇక హ్యాపీగా కోమాలో ఉన్నట్టుగానే చెప్తాను, మీరు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి అనగానే, ఓకే డాక్టర్, మీరు చేసిన సహాయాన్ని నేను అస్సలు మర్చిపోలేను అని చెప్పి ఇక యామిని కుట్ర అయితే బయట పెడుతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య గురించి ఇక వెంటనే కూడా యామినికి కాల్ చేస్తుంది. యామిని, అసలు కావ్య ఎందుకు ఆ రకంగా ఉందో కనుక్కోమన్నావు కదా, కనుక్కున్నాను, నువ్వే షాక్ అయిపోతావు అనగానే, ఏంటి నువ్వు చెప్పేది అనగానే, అవును మరి షాక్ అయిపోయే న్యూసే. కావ్య ప్రెగ్నెంట్ అనగానే ఒక్కసారిగా గుండె బద్దలైపోతుంది యామినికి. ఏం మాట్లాడుతున్నారండి అనగానే, అవును కానీ ఈ విషయం కావ్య ఎందుకు దాచిందో దాచింది, కానీ ఇది మనకు పనికొచ్చేలా ఉంది. ఈ ఒక్క విషయం చాలు, కావ్య క్యారెక్టర్ తప్పు పట్టి ఇంట్లో నుంచి మెడపెట్టి గెంటేస్తాను. ఆ తర్వాత రాజును తీసుకుని నువ్వు సెటిల్ అయిపోదువు అని అనగానే, మీరు చెప్పేదంతా ఉంటే బాగానే ఉంది, కానీ కావ్య ఇక రాజుతో పాటు ప్రెగ్నెంట్ అని ఇంట్లో అందరూ నమ్ముతారు. అప్పుడు కావ్య క్యారెక్టర్ని ఎలా బ్యాట్ చేస్తావు అనగానే, చేస్తాను కదా చూస్తా ఉండు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇంట్లో అందరినీ కూడా హాల్లోకి రప్పిస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఏంటి రుద్రాణి ఇంట్లో అందరం బాధతో ఉంటే ఏంటి నీ పంచాయతీ అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు కొంచెం సేపు మనసు స్థిమితంగా పెట్టుకో ఉండు. రాజు విషయంలో కావ్య ఎందుకు రిజెక్ట్ చేసిందా అని అక్క వదిన అందరూ కూడా అడుగుతున్న సమాధానం తను ఎందుకు చెప్పట్లేదో ఈరోజు తన నోటితోనే తనకి చెప్పిస్తానని మీ అందరినీ పిలిచాను. వదినను కూడా పిలుద్దాం అనుకున్నాను, కానీ వదిన మనసు బాగోలేదు. కావ్య వచ్చేసరికి వదిన కూడా రావాలి అనగానే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? కావ్య విషయం ఏంటి, సమాధానం ఏంటి? ఇప్పుడు నువ్వు ఎలాంటివి రచ్చ చేసినా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి రుద్రాణికి ఇక తిడుతూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే కావ్య వస్తుంది. కావ్యని అందరి ముందు నిలవపెట్టి, కావ్య నువ్వు రాజుని ఎందుకు రిజెక్ట్ చేస్తావు, నువ్వు ప్రెగ్నెంట్ కదా అని చెప్పి సింపుల్గా అడుగుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అంటుంటే, నిజాలు మాట్లాడుతున్నాను. రాజుని పక్కన పెట్టుకుని ఆల్రెడీ భర్తకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇక తప్పుడు కథలు పడి ప్రెగ్నెంట్ తెచ్చుకొని ఈ రకంగా దొంగగా వెళ్ళి టెస్టులు చేయించుకొని వచ్చావు, కరెక్టేనా అనగానే రుద్రాణి గారు అని చెప్పి కావ్య చాలా గట్టిగా అరుస్తుంది. చాలు ఆపు నీ పతివ్రత నాటకాలు, నువ్వు నిజంగా ప్రెగ్నెంట్వా కాదా అనగానే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. రుద్రాణి ఏ మాట పడితే ఆ మాట నా మనవరాలనంటే ఊరుకునేది లేదు అనగానే, అమ్మా నువ్వు ఇంత నమ్మకం పెట్టుకున్నావు కాబట్టే నీ నమ్మకాన్నంతా ఇదిగో ఇలా చేసింది, తను ప్రెగ్నెంట్ అని తనే ఒప్పుకున్నా కూడా మీరందరూ ఏ రకంగా అంటారు అనగానే ఇంతలో అపర్ణ వస్తుంది. వదిన నీ ముద్దుల కోడలను చూసావా, రాజు అంత ఇదిగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి ప్రపోజ్ చేస్తే తన ప్రేమని పక్కన పెట్టింది అంటే అర్థం చేసుకో, తను ఎవరెవరితో ఫ్రెండ్షిప్లు చేస్తుందో ఎవరెవరితో కలుస్తుందో. ఇప్పుడు కావ్య మీరందరూ అనుకున్నట్టు నార్మల్ మనిషి కాదు, తను ప్రెగ్నెంట్ అనగానే కావ్య ఒక్కసారిగా రుద్రాణి గారు అనగానే, ఏంటి నిజాన్ని బయట పెట్టానని అవాక్కైపోతున్నావా అనగానే, అవును నేను ప్రెగ్నెంటే, ఇప్పుడు ఏంటి అని అంటుంది కావ్య. వెంటనే అపర్ణ, కావ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి అనగానే, అవునత్తయ్య నేను ప్రెగ్నెంటే, కానీ ఈ విషయం మీతో చెప్పలేదు అనగానే, నువ్వు ఎందుకు చెప్పలేదో నేను చెప్తాను. నిజంగా నీకు రాజ్ ద్వారా ప్రెగ్నెంట్ వస్తే అందరి ముందు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేదానివి. ఈ విషయాన్ని దాచిపెట్టి హాస్పిటల్కి వెళ్ళి దొంగ టెస్టులు చేయించుకొని రావు. ఇప్పుడు కూడా నేను నిలబెట్టి అడిగితే తప్ప నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పలేదు. అంటే నువ్వు నిజంగా తప్పు చేసావు అనగానే కావ్యకి ఇక బాగా కోపం వచ్చి ఇక రుద్రాని జుట్టు పట్టుకొని చంపలు వాయించి పీక పట్టుకుంటుంది. నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి ఇక చంపేయడానికి పీక పట్టుకోగానే ఇంట్లో అందరూ ఇక కావ్యని గట్టిగా పట్టుకుంటారు. కావ్య మాత్రం చాలా సీరియస్గా సమాధానం చెప్తుంది. చూడండి, ఇంట్లో అందరూ కూడా నా గురించి ఎన్ని అనుకున్నా పర్వాలేదు, కానీ నా భర్త ప్రాణాలే నాకు ముఖ్యం. అవును, నేను ప్రెగ్నెంటే, కానీ ఈ విషయం ఎలా చెప్తాను మీ అబ్బాయికి? మీ అబ్బాయి నేనంటే ఇష్టం అంటున్నారు, కానీ తన భార్య అనుకోవట్లేదు, తనకి నాకు పెళ్ళైందని అనుకోవట్లేదు. అలాంటి సమయంలో నాకు ప్రెగ్నెంట్ వచ్చిన సంగతి ఆయనకి దాచి ఆయన్ని పెళ్లి చేసుకోలేను. అలా అని చెప్పి మీరు తండ్రి కాబోతున్నారని ఆయన గతాన్ని గుర్తు చేయలేను. అందుకే అత్తయ్య ఆయన ప్రేమని రిజెక్ట్ చేశాను. అదే నేను చేసిన తప్ప అని చెప్పి ఇక కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలోనే ఇక రాజైతే ఒక్కసారిగా కళావతి అని చెప్పి పెద్దగా హాస్పిటల్లో కళ్ళు తెరిచి ఇక బయటకు వస్తాడు. ఇక వెంటనే అక్కడ ఎదురుగా నర్సు డాక్టర్లు అందరూ కూడా రామ్ రామ్ అనగానే, రామ్ ఎవరు, స్వరాజ్ స్వరాజ్ అని చెప్పి అనగానే, అయ్యో ఏంటి ఈయనకి గతం అంతా గుర్తుకొచ్చినట్టుంది, ఇప్పుడు వెంటనే యామిని గారికి కాల్ చేయాలి అని చెప్పి యామినికి ఫోన్ చేసే లోపలే ఇక వెంటనే రాజు అయితే సరాసరి అక్కడ ఉన్న శీలన్లన్నీ కూడా పక్కన పడేసి తలకి గాయమైన గాయంతోనే నన్ను వదిలిపెట్టండి, నా భార్య కళావతి, నా కుటుంబం దుగ్గిరాల కుటుంబం, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక అందరినీ కూడా అక్కడ వదిలించుకుంటాడు. ఇక వెంటనే సరాసరి దుగ్గిరాల కుటుంబానికి రాజు వస్తాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. రాజుని చూసిన కావ్య ఏమండి అని చెప్పి పరుగు పరుగున వస్తుంటే రాజ్ ఎమోషనల్గా కళావతి అని చెప్పి పరుగు పరుగున వచ్చి హక్ చేసుకుంటాడు. కళావతి, నీకు ఏమీ జరగలేదు కదా, మన ఇద్దరము కూడా శ్రీశైలం హైవేలో వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో నువ్వంటే నాకు ఇష్టమని నీ మీద నేను ప్రేమ చూపిస్తూ ప్రపోజ్ చేస్తాను. ఆ తర్వాత మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళాము. ఆ మంటల్లో నువ్వు ఏమైపోయావా అని అదే బాధలో నా ప్రాణం పోయేంత పని అయింది కళావతి, నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి రాజు అయితే ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన విషయాలన్నీ కూడా కావ్య ముందు చెప్తూ కావ్యకి ఇక ఏమీ అవ్వలేదని భయపడుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా రాజ్ ఆ రకంగా మాట్లాడేసరికి అందరూ కూడా ఒక క్షణం ఇంట్లో అందరూ కూడా సంతోషంతో రామ్ అనగానే, అమ్మ నేను రాముని కాదు స్వరాజ్ని, నీ కొడుకుని అనగానే నాన్న రాజ్ అని చెప్పి ఇంట్లో అందరూ కూడా రాజుని దగ్గరగా వచ్చి అందరూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక ఈ లోపలే యామిని తల్లిదండ్రులు దుగ్గిరాల ఇంటికి వస్తారు. బావా బావా హాస్పిటల్ నుంచి నువ్వు బయటకు వచ్చావేంటి, ఏమైంది బావా ఏమైంది అనగానే, ఏమైందా, నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. ఇప్పుడు వరకు నువ్వు ఆడిన నాటకాలన్నీ కూడా నాకు తెలిసిపోయాయి. నా భార్యని నన్ను దూరం చేయడానికి నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని యాక్సిడెంట్లు చేయించినా నా భార్యని నన్ను విడదీయలేవు అని చెప్పి యామినికి ఊహించని షాక్ ఇస్తాడు రాజైతే. ఇక రుద్రాణి అయితే నోరు మెదపలేక దెబ్బకి అట్లానే ఉంటుంది. ఇక వెంటనే కావ్య, ఏంటి ఏంటి రుద్రాణి గారు, మీ మనసుకు చాలా బాధగా ఉన్నట్టుంది. నా భర్త ఇంటికి గతం గుర్తుకు తీసుకొని వచ్చి ఇంటికి వచ్చేసరికి నోటి వెంట మాట రావట్లేదేంటి? ఇప్పుడు చెప్పండి రుద్రాణి గారు, భర్తని వదిలేసి ఎన్నో సంవత్సరాల నుంచి పుట్టింట్లో పడి తింటూ అందరినీ బాధ పెడుతున్నా మీతో ఎవరికీ పోలిక లేదు. అలాంటిది నా క్యారెక్టర్నే తప్పు పట్టి మాట్లాడతారా? చెప్పండి, నోరు విప్పి ఇప్పుడు చెప్పండి అని చెప్పి కావ్య నిలదీస్తుంది. ఇక వెంటనే అప్పు, అయ్యో కావ్య, ఇంకా నోరు ఏ రకంగా మెదుపుతుందే, నోరు మెదిపితే రెండు చేతులకి బేడీలేసి సెల్లో పడేస్తాను అనగానే ఇక దెబ్బకి అదిరిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే యామిని, అంటే బావా నువ్వు రాజ్వి స్వరాజ్వి, కానీ నేను ఎంతగా ప్రేమించానో మర్చిపోయావా రాజ్ అనగానే, చాలు యామిని, నీ ప్రేమ ఇక చాలు, నీలో ఉన్నది ప్రేమ కాదు శాడిజం. నా భార్య నన్ను ప్రేమిస్తుంది ఎంతగా అంటే తనని క్యారెక్టర్ని అందరి ముందు బ్యాడ్ చేస్తున్న మా అత్త మాటల్ని కూడా లొంగకుండా నన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. అలాంటి భార్యని పక్కన పెట్టి నీ ప్రేమని ఒప్పుకోవాల్సిన అంత అవసరమూ లేదు, అంత కర్మ పట్టలేదు. నువ్వు నా దృష్టిలో ఎప్పటికీ ఒక సామాన్యురాలివి కూడా కానే కాదు. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించద్దు అని చెప్పి ఇక యామినిని అంటాడు. అదేంటి బావా ఇంట్లో నుంచి వెళ్ళడం ఏంటి? ఈవిడ గారు నిన్ను అక్కని శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ అవడానికి కారణం ఈవిడ గారే కదా, మరి ఈవిడ గారిని నిజంగా అత్తారింటికి పంపించాలి కదా అని చెప్పి రెండు చేతులకి ఇక అరెస్ట్ బేడీలు వేస్తుంది అప్పు. ఇక కావ్య రాజు అయితే ఒక్కటవుతారు. ఇక కావ్య ప్రెగ్నెంట్ కాబట్టి ఇంట్లో అందరూ కూడా స్వీట్స్ తెచ్చుకొని రాజ్కి కావ్యకి తినిపిస్తారు. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య రాజ్ కలిసి ఇక ఆనందంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.